హాయ్ ఫ్రెండ్, మీరు చూస్తున్నది harika kitchen. నేనైతే ఈరోజు chicken gravy చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ ఫ్రెష్గా కడుక్కొని కారం, ఉప్పు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాను. కొద్దిగా పెరుగు వేసుకొని బాగా కలుపుకున్నాను. కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ పెంచుకొని ప్యాన్ పెట్టుకున్న. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా మ్యారినేట్ చేసుకున్నాను.
ఇలాగా వేసుకున్న ఫ్రెండ్,
చాలు.
మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. 2 పచ్చిమిరపకాయలు వేసిన సన్నగా తరుముకొని, కొద్దిగా కళ్యామాకు వేసిన, కొత్తిమీర లేదని. ఇలా దాని వాటర్ దానికి వెళ్ళినాయి. దాని వాటర్ దానికి ఇంకిన దాకా అయితే మనం మూత పెట్టేయాలి.
నుంచి పీస్ आया.
ఇలాగా మూత పెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఇలాగా ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే కొత్తగా చూసిన వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? Bye friend.